హలో అందరికీ నమస్తే, welcome back to my channel. So అందరూ బాగా బరువుగా ఉన్న వాళ్ళు ఎలా తగ్గాలి అని అడుగుతున్నారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, అతిగా బరువుగా ఉన్న వాళ్ళు ఆబ్వియస్లీ వాకింగ్ చేయడప్పుడు, జిమ్ చేయనప్పుడు ఆయాసం వస్తుంది. సో వెంటనే జిమ్కి జాయిన్ అవ్వి బరువు తగ్గడం పరిష్కారం అయితే అసలు కాదు. మన బాడీని మనం మన అదుపులో తెచ్చుకోవాలి ఫస్ట్. అంటే మనం కొంచెం వెయిట్ తగ్గాలి, అప్పుడు మనం ఏదైనా ఎక్సర్సైజ్, రన్నింగ్ చేస్తే ఆయాసం రాకుండా ఉంటుందన్నమాట. సో మన బాడీని మన కంట్రోల్లో తెచ్చుకోవడానికి తింటూనే తగ్గాలి. లో క్యాలరీ ఫుడ్, ఈరోజు బ్లాగ్ అంతా లో క్యాలరీ ఫుడ్ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. సో మొదటగా అయితే బ్రేక్ఫాస్ట్లో ఏం తినచ్చు ఐడియా చెప్తాను. అండ్ దానికంటే ముందు లేవగానే ఈ యొక్క గ్లాసు, అంటే 350 ml glass, 2 glass of water లేవగానే సిప్ చేస్తూ సిప్ చేస్తూ మంచినీళ్ళు తినాలి, తాగకూడదు. తింటూ తింటూ ఇలా ఒక 2 గ్లాస్ వాటర్ ఫినిష్ చేయాలి. అరగంట గ్యాప్ ఇచ్చిన తర్వాత మన వాష్రూమ్స్ అవన్నీ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ తినాలన్నమాట. అంటే సుమారుగా 9 o'clock అలా మనం బ్రేక్ఫాస్ట్ తినాలి. సో ఈరోజు ఇలా మొలకెత్తిన రెసిపీ చూపించమన్నారు ఇన్ డీటెయిలింగ్గా రెసిపీస్. ఇది మొలకలు తీసినవి. దీంట్లో నేను ఏమేమి వేసి మొలకలు తీసానో చూపిస్తాను. ఇదే మా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. మేము కూడా ఇదే తింటాం. నేను, మావయ్య గారు, మా ఆయన. ఒక గుప్పుడు చాలు, ఇంత ఒక గుప్పుడు మార్నింగ్ అంతే బ్రేక్ఫాస్ట్లో తింటే మంచి బ్రేక్ఫాస్ట్. అసలు ఎవరైతే హెల్తీగా కూడా ఫిట్గా కూడా మెయింటైన్ చేయాలనుకుంటున్నారో ఇది ఒక లాంటి మెడిసిన్ అనమాట. చాలా మంచి మెడిసిన్ ఇది. సో ఇది ఒక్క స్పూను, ఒక ఇది గెరిట పెసళ్ళు, కొంచెం కొద్దిగే బొబ్బర్లు. ఇవి బొబ్బర్లో 2 రకాలు ఉంటాయి. నేను ఇవి చిన్ని బొబ్బర్లు తీసుకున్నాను అనమాట. పెద్ద బొబ్బర్లు కూడా ఉంటాయి, నేను చిన్నది తీసుకున్నాను. దీన్ని ఇంగ్లీష్లో లోబియా అంటారు, చూపించు, లోబియా రెడ్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఇదొకటి. అండ్ ఇవి శనగలు, కొద్దిగా, ఎక్కువ కాదు, అంతే. అండ్
తెల్ల బొబ్బర్లు తీసుకోవట్లేదు. తెల్ల బొబ్బర్లో చాలా ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, గ్యాస్ కూడా ప్రొడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాళ్ళు తెల్ల బొబ్బర్లు కాకుండా ఇలా నేను చూపించినట్టు చిన్న బొబ్బర్లు తీసుకోవచ్చు. మెంతులు చాలా మంచిదన్నమాట, వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నేను ఇక్కడ పెసర్లు అండ్ మెంతులు, చిన్న బొబ్బర్లు ఎక్కువ తీసుకున్నాను. నల్ల శనగలు కూడా కొంతమందికి గ్యాస్ ప్రాబ్లమ్ వస్తుంది.
సో నేను ఇక్కడైతే
రాత్రంతా నానబెట్టిన మొలకలు తీసిన విత్తనాలు తీసుకున్నాను అనమాట. దాంతోపాటు నట్స్ తీసుకున్నాను. నేను నట్స్ చాలా మార్చి మార్చి తీసుకుంటాను. ఈరోజు నేను వాల్నట్ తీసుకుంటే రేపు నేను బాదాం పప్పు నానబెట్టుకుని తింటాను. నట్స్ అయితే కంపల్సరీ నా డైట్లో ఉంటుంది. బట్ ప్రతిరోజు ఒకటే లాంటిది కాకుండా మార్చి మార్చి తీసుకుంటాను. అండ్ కొంతమందికి ఇలాగా స్ప్రౌట్స్ తింటే గ్యాస్ పడుతుంది. అలాంటి వాళ్ళు కొంచెం దీన్ని స్టీమ్ చేసి దాంట్లో కొద్దిగా అల్లం తురుముకుని తింటే గ్యాస్ పట్టదు.
సో మీరు ఎవరైనా ఒక నెలలో 3 కేజీ తగ్గాలనుకుంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తింటే మీకు చాలాసేపు కమ్మి ఫుల్ ఉంటుంది అండ్ వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్ అనే కాదు, ఇది తింటే అన్నిటికీ బాగుంటుంది. లైక్ మీకు ఈ పెసళ్ళు అండ్ చిన్న బొబ్బర్లు, ఇవి మెంతులు డయాబెటీస్ వాళ్ళకి, షుగర్ పేషెంట్ వాళ్ళకి చాలా మంచిదన్నమాట. షుగర్ లెవెల్ ఆపుతుంది. ఫస్ట్ ఇదే తినాలి. ఫస్ట్ మర్చిపోయిన చెప్పడం, తినే విధానం కూడా. ఫస్ట్ మొలకలు తినేయాలి, దాని తర్వాత ఫ్రూట్స్ తినాలి. ఫ్రూట్స్ తిని మొలకలు తినకూడదు, మొలకలు తిన్న తర్వాత ఫ్రూట్స్ తినాలి. స్పెషల్గా షుగర్ పేషెంట్ వాళ్ళు, ఎందుకంటే ఇది స్వీట్, కొంచెం స్వీట్ కదా, న్యాచురల్ స్వీట్ కదా. స్వీట్ ఎప్పుడైతే మనం ఫస్ట్ ఫుడ్ అయితే తింటామో మనకి షుగర్ లెవెల్ చాలా తొందరగా పెరిగిపోతుంది అనమాట. సో డే అంతా డిస్టర్బ్లో ఉంటుంది. ఫస్ట్ ప్రోటీన్ తినాలి, ఇది ప్రోటీన్. సో ఇది తినాలన్నమాట, మొలకలు లాంటివి తినాలి. దాని తర్వాత తిని దాని తర్వాత ఫ్రూట్స్తో పాటు నట్స్ తినాలి, కాంబినేషన్ ఇది. సో ఫ్రూట్స్తో పాటు nuts, this is the best combination. తినే విధానం కూడా తెలిస్తే చాలా తొందరగా మనకి బాడీ డైజెస్ట్ అవుతుంది అండ్ వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. ఏదైనా అంటే లైక్ డయాబెటీస్, థైరాయిడ్, పీసీఓడి అది కూడా రికవర్ అవుతుంది. తెలీదు, తినే విధానం కాంబినేషన్ తెలియక కూడా అది చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే కొంతమందికి తింటే గ్యాస్ పడుతుంది. మీకు ఏదైనా ప్రోటీన్ ఫుడ్ తింటే మీకు గ్యాస్ పడుతుందంటే మీ గట్ హెల్త్ బాగాలేనట్టు. అంటే మీ గట్ హెల్త్ బాగాలేకపోతేనే మీకు ఏదైనా తింటే నాకు అది తింటే గ్యాస్ చేస్తుంది, ఇది తింటే గ్యాస్ చేస్తుంది అంటారు. అది తిన్నప్పుడు గ్యాస్ చేస్తుంది అంటే మీ గట్ హెల్త్ బాగాలేదని. అండ్ సో అది దీన్ని మార్చుకోవడం చాలా మంచి విషయము. అండ్ ఫస్ట్ ప్రిపేర్ the brain, అందుకే బ్రెయిన్ కూడా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏదైనా స్వీట్స్ తింటే ప్రాబ్లం రావట్లేదు, ఇలాంటివి తింటే ప్రాబ్లం వస్తుంది ఎందుకు అనేది ఫస్ట్ మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. అండ్ సింపుల్ లాజిక్ చెప్తాను. రోటీ ఉంటుంది కదా, పుల్కా, అంటే గోధుమతో చేసిన రోటీ, గోధుమతో రోటీ చేసుకుంటారు కదా పుల్కా, అది తింటే బాబోయ్ రోటీ తింటే వేడి చేసేస్తుంది అంటారు. అదే పర్సన్ పూరి 4 పూరీలు ఈజీగా తింటారు, ఏమీ కాదు. అంటే పూరి తింటే మీకు వేడి చేయట్లేదు, నూనె లేకుండా అదే గోధుమ పిండితో పుల్కా చేసి తింటే మీకు వేడి చేస్తుంది. సో దీన్ని మీరు క్వశ్చన్ మార్క్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు దీన్ని క్వశ్చన్ మార్క్ చేసుకుంటారో సగం హెల్త్ అంతా అక్కడే రికవరీ అయిపోయినట్టే. సో నెక్స్ట్ లంచ్ రెసిపీ చూపిస్తాను. నేను ఇంత మొన్న పెట్టిన వీడియోలో నేను ఓట్స్ దోశ రెసిపీ చెప్పాను కదా, దగ్గర. సో ఓట్స్ చక్కగా ఫర్మెంట్ అయిందనమాట. ఇలాగా చూసారా, చాలా బాగా ఫర్మెంట్ అయింది. ఈ ఫర్మెంట్ ఫుడ్ నన్ను చూపించు.
ఈ ఫర్మెంట్ అయిన ఫుడ్ అంటే పులిసిన ఫుడ్, ఫర్మెంట్ అయిన వాటిని గట్ హెల్త్కి చాలా మంచిది అంటారనమాట. అంటే మన డైజెషన్ సిస్టమ్కి, మన కడుపుకి చాలా మంచిది. ఇలాంటి పులుసుని అంటే ఫర్మెంట్ చేసిన ఫుడ్ తింటే మన కడుపు అబ్బా ఎంత బాగుందో ఎంత బాగుందో అంటదన్నమాట. సో మన పొట్టకి బాగుంది అమ్మయ్య అనుకునేలాంటి ఫుడ్ తినాలి. సో ఇది నేను మా బాబుకి ఇప్పుడు దోశ వేస్తున్నాను ఇది. అండ్ ఇదే మా డిన్నర్ అనమాట. మా బ్రేక్ఫాస్ట్ మొలకలు విత్ ఫ్రూట్స్ అండ్ ఇది డిన్నర్లో మేము తింటాం. ప్రెసెంట్ అయితే మా బాబుకి వేస్తున్నాను ఇది. చూపించలేదు, నెయ్యితోనే వేస్తాను, ఆయిల్ వేయను. సో ఇది మా బాబుకి దోశ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మంచి మంచి ఈ దోశ అంటే దీంట్లో రైస్ లేదు, ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, కార్బ్స్ కూడా ఉంది. కాకపోతే ఏంటంటే కాంప్లెక్స్ కార్బ్స్ ఉంది. ఈ దోశ మనకి ఎవరికైతే ఎక్కువగా డయాబెటీస్, వెయిట్ లాస్కి అనుకుంటున్నారో ఇది తింటే ఒక రెండు తింటే చాలు, చాలాసేపు కడుపుని ఆపుతుంది అనమాట, ఆకలి లేకుండా ఉంచుతుంది. ఎప్పుడైతే మనం ఇలాంటి ఫుడ్ తింటామో ఆకలేదు. సో జనరల్గా ఆకలి లేకపోతే ఏం చేస్తాం, తినకుండా ఉంటాం, కడుపుకి రెస్ట్ ఇస్తాం అనమాట. సో మా బాబుకి చాలా ఇష్టం, తిను. ఇది మా బాబుకి ఇది ఓట్స్ దోశ. ఇదే ఓట్స్ దోశ మేము నైట్ తింటాం, చట్నీతో పాటు రెండే రెండు దోశ తింటాం అనమాట, అంతే. దాని మించి మేము తిన్నాము. 2 దోశ, ఎక్కువ చట్నీ. బాగుందా చెప్పు? బాగుంది, బాగుంది. ఎక్కువ వైటమిన్స్ అయితే మీకు వెజిటేబుల్స్ ద్వారాగానే అందుతుంది. సో ఇది ఎవరికైతే బాలింతల్లో అందుకని దొండకాయ పెడతారు. కాల్షియం రిచ్ వెజిటేబుల్ అనమాట. పాలు ఉత్పత్తికి చాలా బాగా యూస్ అవుతుంది. అండ్ వెయిట్ లాస్కి ఇది లో క్యాలరీ వెజిటేబుల్ కాబట్టి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. సో ఇది నేను ఇది వండుకునే విధానానికి దీంట్లో వేపుడు అంటే సాధారణంగా ఎక్కువ ఆయిల్ వేసి చేస్తారు, ఎక్కువ ఆయిల్ వేయకూడదు. జస్ట్ ఇది ఒక గానూను, ఇది అయితే నువ్వుల నూనె. నువ్వుల నూనె అంటే మనకి గ్రౌండ్ నట్ ఆయిల్ కూడా ఉంటుంది అండ్ నువ్వుల నూనె కూడా ఉంటుంది, సిసిమే సీడ్ ఆయిల్, రెండిట్లో ఏదైనా వాడచ్చు. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న క్లైమేట్ వర్షాకాలం, అంటే మాకు ఇక్కడ వర్షం పడుతుంది కాబట్టి ఈ నూనె వాడుతున్నాను. అదే బాగా ఎండాకాలంలో అయితే నేను గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేస్తాను అనమాట. అండ్ బాలింతలకి స్పెషల్గా నువ్వుల నూనె ఇస్తారు, ఎందుకంటే ఈ నూనెలో గుడ్ ఫ్యాట్ ఉంది, అలాగే బాడీలో ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అది తీస్తుంది, ప్రోటీన్ అనమాట. లైక్ బలం ఇస్తుంది అనమాట. కండలకి అన్నిటికీ బలం ఇస్తుంది. అంటే బాడీలో ఉన్న నీళ్ళంతా తీసి స్క్వీజ్ చేసి హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకే నువ్వుల నూనె పెడతారు అనమాట. ఒళ్ళు గట్టి చేస్తుంది. సో బోన్స్కి చాలా మంచిది అనమాట. అందుకని ఈ నూనె. అండ్ ఈ ఆయిల్ కూడా నేను జస్ట్ ఈ ఇక్కడ దగ్గర తీసుకురా. ఈ స్పూన్ ఏదైతే చూస్తున్నారో ఇదే నా పర్ఫెక్ట్ కొలత, ఇదే స్పూన్. మ్యాక్స్ అయితే ఇంకో హాఫ్ పెంచుతానే తప్ప ఇంకా నేను వేయను. ఇదే నా ఆయిల్ క్వాంటిటీ అనమాట. ఇదే oil, groundnut oil or either sesame seed oil, నువ్వుల నూనె ఆయిల్. కొన్ని వాటికి నేను ఒక్కొక్కసారి సలాడ్ చేసుకుంటాను. సలాడ్లు చేసుకున్నప్పుడు నేను ఆలివ్ ఆయిల్ వాడతాను అనమాట. అదే క్వాంటిటీలో నేను ఇవి ఫ్రై చేస్తాను. అండ్ మెయిన్గా నేను ఎక్కువగా జీలకర్ర యూజ్ చేస్తాను. జీలకర్ర వేస్తాను లేదా జీలకర్ర పౌడర్ వేస్తాను.
అలాగే నేను కందిపప్పుతో చేసుకుంటారు కదా జనరల్గా సాంబార్ కానీ పప్పుచారు కానీ, నేను ఎక్కువగా పెసరపప్పు యూస్ చేస్తానన్నమాట. పెసరపప్పు కందిపప్పు సేమ్ క్వాంటిటీ ఆఫ్ ప్రోటీన్. అంటే ఇది నేను తినడం వల్ల ఎంత ప్రోటీన్ ఉంటుందో పెసరపప్పు తినడం వల్ల కూడా మీకు అంతే ప్రోటీన్ వస్తుంది. కానీ ఎక్కువ శాతంగా పెసరపప్పులో వైటమిన్స్ కూడా ఉంటాయన్నమాట కంపేర్ టు కందిపప్పు. అండ్ కందిపప్పు కొందరికి గ్యాస్ చేస్తుంది. సో కందిపప్పుని కొంచెం అవాయిడ్ చేస్తే డైట్లోకి అప్పుడప్పుడు తీసుకుని పెసరపప్పు రోజు తీసుకుని బాగానే ఉంటుంది.
మరో ముఖ్యమైన విషయము, సేమ్ వంట అందరూ చేసుకుంటారు, కొన్ని మార్పులు చేసుకుంటే ఇంకా మంచిది. కర్రీస్ ఏదైనా సరే పప్పు, అన్నం, కూర కుక్కర్లో పెట్టుకోండి. పప్పు పప్పుచారు కాబట్టి కుక్కర్లో పెట్టుకోండి. అన్నం కుక్కర్లో పెట్టడం మానేయండి, కుక్కర్ వాడడం మానేయండి, తక్కువ వాడుకోండి, కొన్ని వాటికే వాడండి. డైలీ వేర్కి అయితే వాడకండి, డైలీ కన్జ్యూమ్ చేసే ఫుడ్కి అయితే వాడకండి. అండ్ ఇలా మూత పెట్టుకుని స్లో ఫ్లేమ్లో, చాలా స్లో ఫ్లేమ్లో కుక్ చేయండి. అండ్ స్టీల్ కడాయిలోనే తక్కువ ఆయిల్లోనే చేస్తాను, ఎక్కడ మాడలేదు, ఎక్కడ కూడా బర్న్ అవ్వదు. అండ్ చాలా మంచిగా హెల్దీగా ఇది కుక్ అవుతుంది అనమాట చాలా. అండ్ పప్పుచారు కూడా చక్కగా పప్పు ఉడికింది, టమాటా అన్నీ చక్కగా బాయిల్ అవుతుంది. చాలా.
నేను పప్పుచారు వాటికి ఎక్కువగా నెయ్యి తాలింపు వేస్తాను. నెయ్యి కూడా నా డైట్లో ఇంక్లూడ్ ఉంటుందన్నమాట. కాకపోతే నెయ్యి ఎక్కువ క్వాంటిటీలో కన్జ్యూమ్ అయితే నేను చేయను. పప్పుచారు వాటికి తాలింపు వేస్తాను. అంటే ఈ స్పూన్కి సగం స్పూను నెయ్యి తాలింపు వేస్తాను. పప్పుచారు వాటికి నేను నెయ్యి తాలింపు వేసుకుంటాను అనమాట. అండ్ అలాగే కరివేపాకు నేను చాలా బాగా యూజ్ చేస్తాను. కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకు తినే కంట కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఇలా పచ్చి కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర వేస్తే చాలా మంచి బెనిఫిట్ అనమాట. కొబ్బరికాయ ఎప్పుడూ కూడా మొత్తం వంటంతా అయిపోయాకనే నేను కొబ్బరికాయ యాడ్ చేస్తాను. అండ్ అలాగే నేను ఉప్పు, పసుపు, కారం వేసాను. మేము ఎంత తింటామో అంతే వేసుకుని తింటామన్నమాట. ఉప్పు కూడా చాలా సమానంగానే తింటాము. అండ్ ఇదే మా బాబు కూడా పెడతానమాట. సో కారం కొద్దిగా తక్కువ వేస్తాను మా బాబు తినాలని చెప్పి, బేరబుల్గా వేసుకుంటానమాట.
ఇది ఎత్తుకోమని ఇదంతా డ్రామా అనమాట. ఎత్తుకుని వంట చేయమని ఇదంతా డ్రామా. నా యమ్మీ యమ్మీ లంచ్ రెడీ అయిపోయింది. సో ఇది దంపుడు బియ్యము, ఇది మునగాకు పొడి. మునగాకు పొడి గురించి నేను చాలాసార్లు చెప్తున్నా. మునగాకు మా డైట్లో అంటే నెలకి 3 సార్లన్నా తింటాం. మునగాకు పొడి ఏంటంటే ఐరన్ అనమాట. చాలా ఎక్కువ శాతం ఐరన్ ఉంటుంది. వీట్ గ్రాస్ అంటే గోధుమ గడ్డిలో ఒకటి, మునగాకుల్లో ఒకటి, వీటిల్లో ఎక్కువ శాతం ఐరన్ ఉంటుంది. చాలామంది మార్నింగ్ వీట్ గ్రాస్ జ్యూస్ తాగడం ఒక పెద్ద హల్చలే అయింది. సో అలా తాగడం చాలా కష్టం కాబట్టి నేను ఈ విధంగా ప్రిపేర్ చేసి మా ఆయనకి పెడతాను, నేను తింటాను. ఇది ఏంటంటే మునగాకు పొడి చాలా మంచిది. ఐరన్ మనకి రక్త అంటే హెమోగ్లోబిన్ పెంచుతుంది, అంటే రక్తం పెంచుతుంది అనమాట ఐరన్ ఫుడ్ అనేది. సో ఇది నెగ్లెక్ట్ చేయకండి. మునగాకు పొడి కానీ, పాలకూర కానీ వీటిలన్నింటిలో మనకి ఐరన్ ఉంటుంది. ఐరన్ మనకి హెమోగ్లోబిన్ పెంచుతుంది, రక్తం ప్రసరణ పెంచుతుంది అనమాట. అండ్ అలాగే ఇది దొండకాయ, నేను ఆల్రెడీ చెప్పాను దొండకాయ గురించి. పాలు ఉత్పత్తి బాగుంటుంది, లో calorie diet, లో క్యాలరీ వెజిటేబుల్. అండ్ ఇది పప్పుచారు. దీంట్లో నేను చక్కగా మునగాకు మంచిది అన్నప్పుడు ఆబ్వియస్లీ ములక్కాడ కూడా చాలా మంచిదే. సో ఇది నా పప్పుచారు, ఇది అన్నం. అన్నం ఎప్పుడు కూడా నాది కర్రీ అంటే 2 కర్రీ ఎంత ఉంటుందో అంతే అన్నం. ఇప్పుడు మా హస్బెండ్కి కొద్దిగా ఈ పోర్షన్ కొద్ది కొద్దిగా పెంచిస్తాను అంతే తప్ప అన్నం కర్రీ కొంచెం పెంచుతాను. అండ్ పప్పుచారు సేమ్ ఇదే కప్తో. అండ్ ఇది నా ఫేవరెట్ డిష్ ఆమ్లెట్ అనమాట. ఇది ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ అన్నీ వేసి నేను చేసుకున్న ఆమ్లెట్ అనమాట. సో జనరల్గా ఇది బెల్ పెప్పర్లో అంటే సారీ ఎల్లో అండ్ రెడ్ క్యాప్సికమ్స్లో ఎక్కువగా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంది. చాలామంది వైటమిన్స్ అండ్ మినరల్స్ కావాలంటే మీ డైట్లో క్యాప్సికమ్ని యాడ్ చేసుకుంటే చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ చక్కగా అందుతుంది. సో ఇది నా ప్లేటింగ్ అనమాట. సేమ్ ఇదే విధంగా మా ఆయనకి పెడతాను. మా ఆయన ఇదే తినే 25 kgs weight loss అవుతున్నారు, ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవుతున్నారు. మా ఇద్దరికి ఇప్పుడు మాకు మా ఆయన గారికి షుగర్ కానీ, బీపీ కానీ, రక్తం అంటే హిమోగ్లోబిన్ కౌంట్ కానీ అన్నీ చక్కగా పుష్కలంగా ఉంది.
టచ్ వుడ్, మా బాబుకు కూడా హెమోగ్లోబిన్ అన్నీ బాగున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సేమ్ ఇదే ఈ రెండు మా బాబు పెడతాను. ఇది కారం తీసి పక్కన పెట్టాను, ఇదే కారం తీసి పక్కన పెట్టి ఈ రెండు మా బాబుకి పెడతాను. ఇది అంత ఇష్టంగా తినట్లేదు, బట్ ఏదోలాగా అప్పటికప్పుడు కొద్ది కొద్దిగా పంపిస్తున్నాను అనమాట. ఇదే మా బాబు తింటాడు. సో మా బాబు కూడా హెల్తీగా ఉన్నాడు. అండ్ ఇంకోటి, నెయ్యి వేసి పొడిలో నెయ్యి వేసుకుని తింటే మంచిదే. నెయ్యి మంచిదన్నారని పొలం అంటే వేసుకోకూడదు. చిన్న స్పూను నెయ్యి వేసుకుని తినాలన్నమాట. అండ్ ఎప్పుడు కూడా ఫుడ్ని ఆస్వాదించి తినాలి. ఆస్వాదించి తింటేనే మీకు ఒంటికి పడుతుంది. అండ్ తినేటప్పుడు తినే మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. స్లోగా డైజెస్ట్, నవ్వులుతూ నవ్వులుతూ తినాలి. అలానే బొగ్గులో పెట్టుకుని తినకూడదు. పది మధ్యలో మళ్ళీ నవ్వుతూ తినాలి. అండ్ టీవీ, ఫోన్ పక్కన పెట్టేయాలి. సో నేను ఫోన్ పక్కన పెట్టేస్తున్నాను. బాయ్, తినేస్తాను. లో క్యాలరీలో ఇన్ని రకాలు ఉన్నాయి డైట్ చేసేటప్పుడు తినడానికి. సో ఇదంతా ఏంటని అడుగుతారు కదా, వన్ బై వన్ చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే నేను ఇక్కడ ఈవినింగ్ 4 అయింది. సో 4కి టీ బదులుగా మేము బత్తాయి జ్యూస్ తాగుతున్నాం. మా పిల్లోడికి ఇది చాలా అంటే ఫ్రూట్స్ పిచ్చి అనమాట. ఇవన్నీ చూసి ఎదుగుతున్నాడు కదా, సో ఇవే ఇష్టపడతాడు. తనకి చేతిలో బిస్కెట్స్, చాక్లెట్ ఇస్తే తినడనమాట. నేను ఖచ్చితంగా ఒక వ్లాగ్ చేసి పెడతాను. ఐస్ క్రీమ్ కావాలా, కేక్ కావాలంటే వద్దంటాడు, ఫ్రూట్స్ కావాలంటే ఓకే అంటాడు. మా చుట్టుపక్కల నేబర్స్ అందరికీ తెలుసు అనమాట. తనకి తినడు అస్సలు స్వీట్స్ అంటే అసలు తినలేడు అనమాట తన. ఇదిగో నాన్న తిను. సో ఇది మేము మా ఈవినింగ్ టైం అయితే బత్తాయి జ్యూస్ తాగుతున్నాం. ఇదంతా మా న్యాచురల్గా మా వదిన వాళ్ళ చెట్లో పండితే తీసుకొచ్చారనమాట. సో మేము ఇది బత్తాయి జ్యూస్ తాగుతున్నాం, కొనుక్కోలేదు. రోజు ఒక బత్తాయి జ్యూస్ మేము 4 PMకి తీసుకోవచ్చు. ఇప్పుడు బత్తాయి సీజన్ అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఇవి మనకి దొరుకుతాయి అన్నమాట. హండ్రెడ్స్కి ఒక బస్తాలాగే దొరుకుతుంది. సో మనం టీకి రిప్లేసింగ్గా ఇలాంటివి తాగితే మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఆకలిని కూడా ఇవి ఆకలి వేయకుండా కూడా ఆపుతుంది అనమాట. అంత పవర్ ఉంది మదర్ నేచర్ ఇచ్చిన ఫ్రూట్స్కి. కానీ మనం ఏంటంటే ఇంకా ఇంకా ఎక్స్ట్రా స్నాక్స్ కోసం వెతుకుతాము. అంటే లైక్ ఇప్పుడు మనం ఒక సమోసా తింటే ఒక సమోసాతో సరిపోతుందా? సరిపోదు. అదే ఇది ఒక గ్లాస్ తాగితే చాలా అనిపిస్తుంది అనమాట. ఇలాంటి జ్యూస్లో నేను ఇంకా తీస్తాను, జస్ట్ శాంపుల్గా చూపిస్తాను. ఇలాంటి వాటిల్లో చియా సీడ్స్ సోక్ చేసుకుని వేసుకుంటాను అనమాట.
చియా సీడ్స్, సబ్జా గింజలు వేరు, సబ్జా వేరు, చియా సీడ్స్ వేరు. చియాలో ప్రోటీన్, ఫైబర్ రెండు ఉంటుందన్నమాట. అందుకని చియా ఏంటంటే మనకి ఆకలి వేయకుండా ఉండడానికి, మన ఫ్యాట్ని బర్న్ చేయడానికి, డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. సో చియా సీడ్స్ ఇలాంటివి తాగినప్పుడు మనం ఇలా చియా సీడ్స్ యాడ్ చేసుకుని తాగితే ఇంకా మోర్ న్యూట్రిషన్. దీంట్లో మ్యాగ్నీజియం అనేది ఒకటి ఉంటుంది అనమాట. మనకి క్రేవింగ్స్ని ఆపుతుంది, అంటే ఆకలి వేయకుండా ఉండడానికి ఆపే గుణాలు ఉన్నాయన్నమాట చియా సీడ్స్. మనకి నేచర్ అంటే దేవుడు కూడా మన బాడీకి ఏం బాగుంటుందో ఆయన ప్రిపేర్ చేసి పంపించేశారు. మనం ఇంకా మోర్ న్యూట్రిషన్ కోసం ఎత్తుక్కుంటాం. కానీ ఇప్పుడు దేవుడు అంటున్నాడు అనమాట, ఇప్పుడు వర్షాకాలము మీరు ఇది తాగండి, మీకు ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. పైనాపిల్ కూడా ఇదే సీజన్లో వస్తుంది. పైనాపిల్ ఇవన్నీ కూడా విటమిన్ సి ఎక్కువ, విటమిన్ సి ఉన్న రిచ్ ఫుడ్స్ అనమాట. అంటే దేవుడే మనకి చెప్తుందన్నమాట, నేచర్ చెప్తుంది మీకు ఇప్పుడు వర్షాకాలం పడుతుంది, మీకు జబ్బులు చేసే తత్వం వస్తుందని చెప్పి ఇవి తాగమని చెప్పి మనకి మదర్ నేచర్ చెప్తుంది. మనం అదేమో వినకుండా మనం ఏదేదో సృష్టించుకుని గలీజ్గా తింటున్నాం అనమాట. సో అలాగే ఇంకోటి హంగర్ని తగ్గించడానికి ఇది కొమ్మట్టుపులు. కొమ్మట్టుపులు తింటే ఒకటి తిన్నా బెటర్ అనమాట, ఏమీ హామీ చేయదు. అమృతపాణి, చక్కెరకేళి ఈ రెండు అవాయిడ్ చేయాలి. ఇవి తినచ్చు. సో ఇవి మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది, మా బాబుకి ఇష్టం. మీరు గమనించారా, మా బాబు ఒకటి ఒకటి లప్ప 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 లైన్ చేస్తున్నాడు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్, ఇది కాకపోతే ఇది రెడ్ కలర్, నాకు వైట్ కంటే నాకు ఈ రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ చాలా ఇష్టం అనమాట. సో ఇది కూడా నేచర్ ఇప్పుడే పంపించింది. ఇది ఐరన్ రిచ్ ఫుడ్, ఇది vitamin C rich food. So ఇది తింటే మీకు వైటమిన్ సి కూడా ఉండాలి, వైటమిన్ సి ఉంటేనే మీకు ఐరన్ రిచ్, అంటే ఐరన్ అనేది మన బాడీలో అబ్జర్వ్ అవుతుంది. చూసారా ఎంత మంచిగా ఇస్తుందో, మీరు గమనిస్తే అన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. మనం దాన్ని గమనించట్లేదు, అంతే తేడా. సో ఇది తినచ్చు డ్రాగన్ ఫ్రూట్లో, ఇది రెడ్. నా ప్రెగ్నెన్సీలో అయితే రోజు ఒకటి తినేదాన్ని. మా ఫ్రెండ్ ఇన్ని పంపించిందనమాట నాకు. రోజు ఒకటి తినేదాన్ని, నాకు రక్తం చాలా బాగా సరిపడా ఉంది. అండ్ ఫ్రూట్స్ ఎప్పుడు కూడా 11 AM or 4 PM, ఇది the best time అనమాట. అంటే పడుకునే 2 అవర్స్ ముందు వరకు మనం 2 అవర్స్ 4 అవర్స్ ముందు వరకు మనం ఫ్రూట్స్ తినకూడదు. అంటే లైక్ మనం ఇప్పుడు 11కి పడుకుంటున్నాం అనుకో, 4 అవర్స్ వరకు మనం ఏమి ఆహారం ఎలాంటి ఫ్రూట్స్ కూడా తిని పడుకోకూడదు. అది ఒకటి గమనించుకోండి. లేవగానే అర్లీ కడుపుతో కూడా ఫ్రూట్స్ తినకూడదు. ఓకే, సో అలాగా. అండ్ ఇవన్నీ ఉంది. ఇంకోటి చాలా మంచి మనకి మంచి పొటాషియం, సోడియం అన్నీ ఉన్న మస్క్ మిలన్ అనమాట. చాలా మేలు చేసే ఫ్రూట్ ఇది. జనరల్గా ఇప్పుడు బాగా వెయిట్ డైట్ అంటే వెయిట్ లాస్ అవ్వాలి, నైట్ టైం ఏం తినకూడదు అంటే ఇది ఒక కర్బూజా కాయ, దాంతోపాటు ఏదైనా నట్స్ అంటే ఏదైనా ఒక కొన్ని పిస్తా లేకపోతే కొన్ని వాల్నట్, ఒక అంజీరు, ఒక వాల్నట్ కానీ కొన్ని పిస్తా కానీ దీంతో పాటు తింటే మీకు టమ్మీ ఫుల్ ఉంటుంది అండ్ మీకు ఆకలి లేకుండా ఉంటుంది అండ్ నీరసం రాదు. ఎందుకంటే దీంట్లో స్వతహాగా పొటాషియం, సోడియం ఉండడం వల్ల మీకు బీపీ లో అవ్వకుండా ఉంటుంది అండ్ మీకు చాలా ఎక్కువసేపు ఎనర్జెటిక్గానే వస్తుంది. సో నైట్ టైం ఇది డిన్నర్ టైం అంటే, డిన్నర్ టైం అంటే 9కి కాదు, 6కి, 6 లోపే డిన్నర్, 6 to 6:30, పోనీ 6 to 7 లోపు డిన్నర్ అవి అవకొట్టేలాగైతే కనుక మీరు ఖచ్చితంగా ఈ మస్క్ మిలన్ ఒక ఫ్రూట్ తిని దాంతోపాటు ఏదైనా నట్స్ ఖచ్చితంగా తినాలన్నమాట. నట్స్తో తింటే ఇంకా తొందరగా వెయిట్ లాస్ అవుతున్నారు, తొందరగా వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అండ్ మీకు నీరసం రాకుండా ఉంటుంది. ఇదొకటి. అండ్ ఎవర్ గ్రీన్ ఫ్రూట్ అనమాట పొమగ్రనేట్. రోజు ఒకటి తిన్నా రక్తం బాగా పడుతుంది, రక్తమే కాదు అన్ని విధంగా చాలా యూజ్ అవుతుంది. పళ్ళు దంతాలకి కూడా కొంతమంది క్యావిటీస్ వస్తాయి, పుచ్చిపళ్ళు వస్తాయి కదా, అందుకే చూడండి దంతాల్లాగా ఉంటాయి షేప్ అనమాట. సో దంతాలకి చాలా మంచిది, అన్ని విధంగా అన్నిటికీ మంచిది. సో ఇవి మాకు ఇంట్లో కామన్, ఇవన్నీ సీజనల్ వైజ్గా వచ్చిన ఫ్రూట్స్. ఇదైతే కామన్గా ఉంటుంది ఇది. అండ్ వాటర్ మిలన్ కూడా కామన్గా ఉంటుంది. వాటర్ మిలన్ కూడా లో క్యాలరీ, ఇదంతా లో క్యాలరీ, ఇది లో క్యాలరీ కాదు. బట్ ఏంటంటే ఇది కొంచెం మీకు ఎనర్జీ, కొంచెం ఆకలేస్తుంది, ఎనర్జీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలంటే బనానా చాలా బెస్ట్. మా బాబుకి రోజు ఒకటి పెడతాను. మా బాబుకి ఎక్కువగా ఈ గ్రేప్స్, ఏ గ్రేప్స్ అయినా, గ్రీన్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్, ఈ ఏది ఇష్టమైనా తన గ్రేప్స్ చాలా ఇష్టం అనమాట. ఎలాంటి గ్రేప్స్ అయినా తినేస్తాడు. అండ్ ఇవి మా బాబుకి అన్నీ అలవాటు చేశాను, మా బాబు కూడా ఇవే. సో ఇది వచ్చి మీకు ఫ్రూట్ కేటగిరీలో. అండ్ ఇది ఇంకో కేటగిరీ స్నాక్స్ కూడా చెప్తాను మీకు. టీతో పాటు తినడానికి ఇది చనా, బ్లాక్ చనా ఉంటాయి కదా, నల్ల శనగలు, దాన్ని రోస్ట్ చేస్తే ఇసుకలో వేపుతారనమాట, దాన్ని ఇలా అవుతాయి అన్నమాట. అండ్ సెకండ్ వచ్చి మఖానా. మఖానా అనేది చాలా బెస్ట్ స్నాక్స్ అని చెప్పొచ్చు. కాల్షియం రిచ్ ఫుడ్ అనమాట. ఇది ప్రోటీన్ అయితే ఇది కాల్షియం ప్రోటీన్ రెండు. అలాగే ఇది క్యాష్యూ నట్స్. ఈ క్యాష్యూ నట్స్ నేను మా ఆయన తిన్నాం, కానీ కర్రీస్లో వాటికి బాగా యాడ్ చేస్తాను. గుడ్ హెల్త్, మన గుడ్ ఫ్యాట్ ఉన్నది కాబట్టి. డేట్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ ఇవన్నీ అంజీర్ ఉంది, మెకాడేమియా ఉంది. ఇంకో చాలా విషయం, చాలా ముఖ్యమైన విషయం, ఎవరికైతే థైరాయిడ్ ఉందో ఇది వాల్నట్ లాగే ఇంకో కైండ్ ఆఫ్ అనమాట, వాల్నట్ లాగా ఉంటుంది. ఇది కూడా పికా నట్స్ అంటారు. బ్రాజిల్ నట్స్ ఇలా ఉంటుందన్నమాట. ఎవరికైతే థైరాయిడ్ ఉందో ఈ బ్రాజిల్ నట్స్ చాలా యూజ్ అవుతుంది. ఈ బ్రాజిల్ నట్స్ థైరాయిడ్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ వ్లాగ్ నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ లెంత్ ఎక్కువ అయిపోతుంది. నైట్ డిన్నర్లో మేము ఓట్స్ పిండి మార్నింగ్ చూపించాం కదా, అదే దోశ వేసుకుని తింటాం అన్నమాట. ఏదైనా ఒక చట్నీ వేసుకుని. ఎక్కువ శాతంగా మేము ఇలా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నాం. లో క్యాలరీ ఫుడ్స్ చూసుకుని యాడ్ చేసుకుంటాం అనమాట. సో మన డైట్లో ఎప్పుడైతే లో క్యాలరీ ఫుడ్ యాడ్ చేసుకుంటామో దానివల్ల మనకి బరువు కూడా చాలా తగ్గుతుంది, ఆరోగ్యంగా ఉంటాము.
సో అండ్ అలాగే నన్ను సపోర్ట్ చేసిన అందరికీ చాలా చాలా పేరు పేరున thank you so much. And అలాగే నన్ను ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. నన్ను చాలామంది రెసిపీస్ అడుగుతున్నారు. నేను డెఫినెట్గా నెక్స్ట్ వ్లాగ్స్ అంతా అన్నీ అవే పెడతాను. ఎలా హెల్దీ వేలో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ రెసిపీస్ అన్నీ నేను పెడతాను ఖచ్చితంగా. So thanks for watching, bye.